హాయ్, హలో, నమస్తే, welcome back to our channel village food blogs. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే టమాటా మిరియాలు రసం అండి. ఎలా చేయబోతున్నారు ఇప్పుడు నీకు చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. అంతేకాక జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇది అనేది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మనకు కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి ఒకసారి. నేనైతే ఒక మీడియం సైజు 3 టమాటాలు తీసుకున్నానండి. 3 టమాటాలను అలా కట్ చేసుకొని 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అనేది తీసుకున్నాను. చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చిని కూడా అలా కట్ చేసుకొని ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ పొడవుగా సన్నగా కట్ చేసుకోండి, అలాగే బాగుంటుంది దీంట్లోకి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా పీసెస్ అనేది మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మనం అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసాం కదండి, దాన్ని కూడా మనం 2 పీసెస్ దాంట్లో తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా పేస్ట్ అనేది పట్టుకోండి. నేను చూపించిన విధంగా, మరీ మెత్తగా అయితే బాగోదు. ఇప్పుడు గ్యాస్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దాంట్లో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేను స్కిప్ చేశాను, ఎందుకో నెక్స్ట్ చెప్తాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. తాలింపు అనేది మాడిపోకుండా చూసుకోవాలండి మెయిన్ మీరు. అలాగే దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి. అవి ఒకసారి బాగా కలుపుకొని, చెప్తున్నాను కదండి తాలింపు అనేది మాడిపోకూడదు. Half spoon salt, pinch of salt add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. 50% అనేది ఫ్రై అయిన తర్వాత దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి, హాఫ్ టేబుల్ స్పూన్. నేను చెప్పాను కదండి వెల్లుల్లిపాయ స్కిప్ చేస్తున్నాను, మీకు కావాలంటే వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ మగ్గిలోపు 50 గ్రామ్స్ చింతపండుని నానబెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై అయినాయి కదండి, దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా బాగా మగ్గనిచ్చుకోవాలండి. పేస్ట్ అనేది మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి మనం. అది ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. అది బాగా మగ్గి ఆయిల్ అనేది చుట్టూ పైకి వచ్చిన తర్వాత అది అనేది మగ్గింది అని అర్థమండి. దానికి చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారు కదండి, అలా ఆయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం గుజ్జు తీసుకున్నాం కదండి, అది ఒక కప్పు యాడ్ చేసుకోవాలి.
వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని అది రసం అనేది ఒక 2 మినిట్స్ మరగనివ్వండి. అది ఒక పొంగు వచ్చే వరకు మరగాలండి. అలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం 1 కప్పు చింతపండు రసం కాబట్టి 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఒకసారి కలిపి దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మనం టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడే చెక్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది కాబట్టి సాల్ట్ అనేది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇక్కడ సరిపోలేదు కాబట్టి నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. అదొకసారి బాగా కలుపుకున్న తర్వాత కాసేపు అలా వదిలేయండి, దాన్ని మరుగుద్ది చారు అనేది. బాగా మరిగిన తర్వాత ఇలా ఆయిల్ అనేది తేలింది కదండి. ఇప్పుడు తేలిన తర్వాత ఒక కరివేపాకు అనేది యాడ్ చేసుకొని ఆ కరివేపాకు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు 2 రెమ్మల కరివేపాకు అని యాడ్ చేసుకొని దింపేసుకోండి. అంతే, మన టమాటో మిరియాల రసం అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching. Please subscribe my channel village food vlogs.